TET D S C రాయబోయే మిత్రులందరికీ శుభోదయం. విద్యా దృక్పథాలు కమిటీలు కమిషన్లో భాగంగా పార్ట్ టూలో మిగతా యాభై క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా వీటిని చదివి మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరి అయిన వాక్యం? ఆన్సర్ డి, పైవన్నీ కూడా సరి అయినవే. యాభై రెండో ప్రశ్న, ఏ విద్యా విధానాన్ని పునర్నిర్మాణం చేసేవిగా భావించడమైంది? ఆన్సర్ ఏ, జాతీయ విద్య. యాభై మూడవ ప్రశ్న, ఉపాధ్యాయులకు సంతృప్తికరమైన జీతాలు ఇవ్వడం అనేది ఏ కమిషన్ సిఫార్సు చేసింది? ఆన్సర్ ఏ, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానం. యాభై నాలుగో ప్రశ్న, ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనగా? Answer A, national policy on education. National policy on education. అందరూ కూడా నా ఛానల్ను లైక్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేయగలరు. అదే మాదిరిగా నెక్స్ట్ క్వశ్చన్ యాభై ఐదు, ఎన్పిఈ అనేది ఏ సంవత్సరంలో ఏర్పడింది? Answer B, nineteen eighty six. Nineteen eighty సిక్స్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకురావడం జరిగింది. Next question fifty six, nineteen seventy eight అప్పటి ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ వచ్చేసి బి, మొరార్జీ దేశాయ్. తర్వాత క్వశ్చన్, నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అక్టోబర్ పద్దెనిమిదిన ఏ రాష్ట్ర విద్యాపీఠంలో స్నాతకోత్సవ సభ జరిగింది? ఆన్సర్ బి, గుజరాత్లో జరిగింది. Next question fifty eight, nineteen seventy eight October పద్దెనిమిదిన గుజరాత్లో విద్యాపీఠంలో జరిగిన స్నాతకోత్సవ సభలో ఏ ప్రధాని విద్యారంగంలో సంస్కరణల ఆవశ్యకతను గురించి ప్రస్తావించారు? యాభై ఆన్సర్ ఏ, మొరార్జీ దేశాయ్.
ఈ క్వశ్చన్స్ అన్ని ఇంపార్టెంట్ అండి, మీరందరూ వీటిని బాగా రివిజన్ చేసుకోగలరు. Next question number fifty nine, పాఠశాలకు వెళ్ళే వయసున్న పిల్లలు ఇరవై ఒకటో శతాబ్దపు సవాళ్లను ఎదుర్కొనేటట్లు విద్య ఉండాలని ఎవరు సూచించారు? Answer Rajiv Gandhi. Next question sixty eighth, విద్యారంగంలో సవాళ్ళు భవిష్యత్ దృక్పథం అనే పేరిట ముసాయిదాను తయారు చేసి దేశవ్యాప్తంగా చర్చను ప్రేరేపించిన వారు ఎవరు? Answer C Rajiv Gandhi. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్టీ వన్, జాతీయ విద్యా విధానాన్ని నైన్టీన్ ఎయిటీ సిక్స్ సమీ సంవత్సరంలో సమీక్షించి దాన్ని కార్యాచరణ రూపంలోకి తీసుకురావడానికి ఎవరి అధ్యక్షతన కమిటీని నియమించింది? Answer B Rammurthy. Next question sixty two, Acharya Ramamurthy committee ఏ సంవత్సరంలో ఏర్పడింది? ఆచార్య రామ్మూర్తి కమిటీ ఏర్పడిన సంవత్సరం ఏది? Answer B sorry answer C nineteen ninety. Next question sixty three, Acharya Ramamurthy committee కేంద్ర ప్రభుత్వం నియమించిన తేదీ? Answer A seventh May nineteen ninety. Seventh May nineteen ninety. Next question sixty fourth, Ramamurthy కమిటీని ఏ పేరుతో గుర్తింపు పొందింది? రామ్మూర్తి కమిటీ ఏ పేరుతో గుర్తింపు పొందింది? Answer A towards enlightened human society. Towards enlightened human society. It's important question. Next question sixty fifth, వికేంద్రీకరించబడిన భాగస్వామ్య ప్రణాళిక రచనకు పాఠశాల యాజమాన్యాలను ప్రోత్సహించడం అనేది ఏ కమిటీ సిఫార్సు చేసింది?
ఆన్సర్ వచ్చేసి A Ramamurthy. Answer A Ramamurthy. Next question number sixty six. శిక్షకారిక పేరుతో విద్యా సహాయకులను నియమించి పాఠశాలలు లేని గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాల విద్యను అందించాలని సిఫార్సు చేసిన విద్యా committee? Answer B Ramamurthy committee. Ramamurthy committee. Next question number sixty seven. Nineteen ninety one March ఎనిమిది తొమ్మిది తేదీలలో జరిగిన ఏ సమావేశంలో రామ్మూర్తి కమిటీ సిఫార్సు సిఫార్సులను పరిశీలించారు? Answer CABE C A B E. Next question number sixty eight. ఎవరి అధ్యక్షతన నైన్టీన్ నైంటీ వన్లో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పరిచింది? ఎవరి అధ్యక్షతన నైన్టీన్ నైంటీ వన్లో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పరిచింది? Answer A Janardhan Reddy. Answer A Janardhan Reddy. Next question number sixty nine. Janardhan Reddy committee ఎప్పుడు ఏర్పడింది? జనార్దన్ రెడ్డి కమిటీ ఎప్పుడు ఏర్పడింది? Answer C nineteen ninety one. C nineteen ninety one. Next question number seventy. Janardhan Reddy committee ఏ తేదీన ఏర్పాటైంది? జనార్దన్ రెడ్డి కమిటీ ఏ తేదీన ఏర్పాటైంది? Answer A July thirty first. Answer A July thirty first. Next question number seventy one. ఒకటి నుంచి ఐదు తరగతులలో బడి మాని వేసిన వారి శాతాన్ని ఇరవై శాతానికి, మొత్తం ఎలిమెంటరీ తరగతులలో నలభై శాతాన్ని తగ్గించాలని సిఫార్సు చేసిన కమిటీ ఏది? Answer B Janardhan Reddy committee. Answer B Janardhan Reddy committee. Next question number seventy two. భారం లేని అభ్యసనం గురించి కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన వారు? భారం లేని అభ్యాసం గురించి కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన వారు? Answer A Yashpal committee. Yashpal committee. Important question అండి ఇది.
Next question number seventy three, పుస్తకాల యొక్క భారత్వం బరువు తగ్గించాలని ఏ కమిటీ సంబంధించింది? డెబ్బై మూడు. Answer B Yashpal committee. Yashpal committee. Next question number seventy four, పుస్తకాల బరువును ప్రస్తావించి దీన్ని గణనీయంగా తగ్గించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పిన కమిటీ ఏది? పుస్తకాల బరువును ప్రస్తావించి దీన్ని గణనీయంగా తగ్గించడానికి చర్యలు తీసుకోవాలని నొక్కి చెప్పిన కమిటీ ఏది? Answer A Yashpal committee. Answer A Yashpal committee. Next question number seventy fifth, learning without burden learning without burden అనేది ఈ క్రింది వానిలో ఎవరికి సంబంధించింది? Answer C Yashpal committee. Answer C Yashpal committee. Next question seventy sixth, ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తిని వన్ is to థర్టీగా నిర్ణయించాలని సిఫార్సు చేసిన కమిటీ. ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తి వన్ is to థర్టీగా నిర్ణయించాలని సిఫార్సు చేసిన committee. Answer B Yashpal committee. Answer B Yashpal committee. Next question number seventy seven, విద్యాపాలన యాజమాన్యాలను గ్రామ పంచాయతీ స్థాయికి వికేంద్రీకరించాలని కమిటీ. విద్యాపాలన యాజమాన్యాలను గ్రామ పంచాయతీ స్థాయికి వికేంద్రీకరించాలని committee. Answer A Yashpal committee. Answer A Yashpal committee. Next question number seventy eight, భారత ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ సెవెన్ జూన్లో ఏ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అధ్యక్షునిగా ఉంచినటువంటి కమిటీ ఏది? భారత ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ సెవెన్ జూన్లో ఏ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అధ్యక్షునిగా ఉంచి ఒక కమిటీ నియమించింది? Answer B. Seventy nine question, భారత ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఏర్పరిచిన కమిటీ పేరు? Answer A Ishwarbhai. Answer A Ishwarbhai. Next question number eighty, Ishwarbhai పట్ పటేల్ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? ఈశ్వరిబాయ్ పటేల్ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? Answer B nineteen seventy seven. Answer B nineteen seventy seven.
Next question number eighty one, S V P W అనేది ఏ విద్యా కమిటీకి సంబంధించింది? ఎస్విపిడబ్ల్యూ అనేది ఏ విద్యా కమిటీకి సంబంధించింది? Answer A Ishwarbhai Patel. Answer A Ishwarbhai Patel. దయచేసి నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మనవి. Thank you everyone. Next question number eighty two, Ishwarbhai Patel committee one to fifth తరగతి వరకు ఎంత సమయాన్ని టైం టేబుల్లో కేటాయించాలని సిఫార్సు చేసింది? Ishwarbhai Patel committee one to fifth తరగతి వరకు ఎంత సమయాన్ని టైం టేబుల్లో కేటాయించ కేటాయించాలని సిఫార్సు చేసింది? Answer C twenty percent. Next question number eighty three, ఆరు నుంచి పదవ తరగతి వరకు టైం టేబుల్ ఎంత సమయాన్ని వారానికి కేటాయించాలని ఈశ్వరీబాయ్ కమిటీ సిఫార్సు చేసింది? ఆరు నుంచి పదవ తరగతి వరకు టైం టేబుల్ ఎంత సమయాన్ని వారానికి కేటాయించాలని ఈశ్వర్భాయ్ కమిటీ సూచించింది? ఆన్సర్ ఏ ఆరు గంటలు. Next question number eighty four, పాఠశాల కరికులంలో భావస్థాపం ప్రాధాన్యతను సంబంధించి ఏ కమిషన్ సిఫార్సులను ఈశ్వర్భాయ్ కమిటీ సమర్థించింది? పాఠశాల కరికులంలో భావస్థానం ప్రాధాన్యతను సంబంధించి ఏ కమిషన్ సిఫార్సులను ఈశ్వర్భాయ్ కమిటీ సమర్థించింది? Answer A Kothari. Answer A Kothari commission. Next question number eighty fifth, భాషకు తప్ప ఒకటి నుండి రెండవ తరగతి వరకు పాఠ్య పుస్తకాల తర్వాత తర్వాత తరగతి అని చెప్పిన committee? Answer B Ishwarbhai committee. Answer B Ishwarbhai committee. Next question number eighty six, ప్రాథమిక స్థాయిలో పిల్లలు రెండున్నర నుండి మూడు గంటల కంటే ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదని సూచించిన కమిటీ? Answer Ishwarbhai. Next ఎనభై ఏడు క్వశ్చన్, ఖచ్చితమైన టైం టేబుల్ ఏర్పాటు విద్యాపరంగా ఆరోగ్యవంతమైన విధానం కాదు అని చెప్పిన కమిటీ. ఖచ్చితమైన టైం టేబుల్ ఏర్పాటు విద్యాపరంగా ఆరోగ్యవంతమైన విధానం కాదని చెప్పిన committee. Answer B Kothari commission. Answer B Kothari commission. విద్యా కమిటీలు కమిషన్లకు సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది, మీరందరూ గమనించగలరు. Next question number eighty eight, మూడు నుండి ఐదు తరగతులకు బయో, గణితం, పరిసరాల విజ్ఞానికి ఒక్కొక్క పాఠ్యపుస్తకం సూచించిన కమిటీ. మూడు నుండి ఐదో తరగతుల తరగతులకు బయో, గణితం, పరిసరాల విజ్ఞానికి ఒక్కొక్క పాఠ్యపుస్తకం సూచించిన committee. Answer A Ishwarbhai Patel. Answer A Ishwarbhai Patel. ప్రతి క్వశ్చన్ కూడా కమిషన్లకు సంబంధించి ముఖ్యమైన బిట్స్ ఉన్నాయి. Next question eighty nine, S U P W విస్తరించగా ఎస్యుపిడబ్ల్యూను విస్తరించగా. Answer A socially useful useful productive work. Socially useful productive work. Sorry, క్వశ్చన్లో ఎస్యుపిడబ్ల్యూ అని లేదు, ఎస్యుపిడబ్ల్యూగా సరి చేసుకోగలరు. దీని కింద మనం పిల్లలకు ప్రాజెక్ట్ వర్కులు అవన్నీ చేసి ఇస్తుంటాం మనము, అవన్నీ కూడా ఎస్యుపిడబ్ల్యూ కిందకే వస్తూ ఉంటాయి. Next question number ninety eighth, మానవీయ శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రాలు సాంఘికంగా ప్రయోజనంగా గల ఉత్పత్తిదాయక కృషి అని మూడు కీలక అంశాలు ఏ కమిటీ సిఫార్సు చేసింది? మానవీయ శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రాలు, సాంఘిక ప్రయోజనం గల ఉత్పత్తిదాయక కృషి అను మూడు కీలక అంశాలను ఏ కమిటీ సిఫార్సు చేసింది? Answer C answer C Ishwarbhai committee. Next question number ninety one, General Council of Education in India అనే సంస్థ ఎప్పుడు ప్రారంభమైంది? General Council of Education in India అనే సంస్థ ఎప్పుడు ప్రారంభమైంది? Answer A eighteen seventy eight. Answer A eighteen seventy eight. Next question number ninety two, General Council of Education in India ఎక్కడ ప్రారంభమైంది? General Council of Education India ఎక్కడ ప్రారంభమైంది? Answer A London. Answer A London.
Next question number ninety three, మొదటి Indian Education Commission February three eighteen eighty టూలో ఎవరి అధ్యక్షతన ఏర్పడింది? మొదటి Indian Education Commission February three eighteen eighty టూలో ఎవరి అధ్యక్షతన ఏర్పడింది? Answer B Sir William Hunter. Sir William Hunter. Next question number ninety four, మొదటి ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ను విలియం హంటర్ ఎంతమంది సభ్యులతో నియమించాడు? మొదటి ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ను విలియం హంటర్ ఎంతమంది సభ్యులతో నియమించాడు? ఆన్సర్ డి ఇరవై. ఆన్సర్ డి ఇరవై. Next question number ninety five, Indian Education Commission February three eighteen eighty టూను sir William William Hunter అధ్యక్షతన ఇరవై మంది సభ్యులతో ఎవరు నియమించారు? Answer Lord Ripon. Answer Lord Ripon. Sir William Hunter అని పడాలి క్వశ్చన్లో, సరి చేసుకోగలరు ఇది ఒకటి. Next question number ninety six, జిల్లా మున్సిపల్ విద్యా బోర్డులను ఏర్పాటు చేయడం ఏ కమిషన్ సిఫార్సు? జిల్లా మరియు మున్సిపల్ విద్యా బోర్డులను ఏర్పాటు చేయడం ఏ కమిషన్ సిఫార్సు? Answer A Hunter. Answer A Hunter. Please like చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరని మనవి. Next question number ninety seven, ఏ నివేదిక పనితీరును సమీక్షించి భారతదేశానికి ఓ విద్యా విధానాన్ని సిఫార్సు చేయడాన్ని చేయడానికి ఉద్దేశించింది? ఏ నివేదిక పనితీరును సమీక్షించి భారతదేశానికి ఓ విద్యా విధానాన్ని సిఫార్సు చేయడానికి ఉద్దేశించింది? ఆన్సర్ ఏ వుడ్స్. వుడ్స్ నివేదిక. ఆన్సర్ వుడ్స్ నివేదిక. Important question. Next question number ninety eight, మాతృభాష మాధ్యమంలోనే విద్యాబోధన చేయడం అనేది దేని యొక్క సిఫార్సు? మాతృభాష మాధ్యమంలోనే విద్యాబోధన చేయడం అనేది దేని యొక్క సిఫార్సు? Answer B Hunter. Answer B Hunter. ఇవన్నీ క్వశ్చన్స్ కూడా గత టెట్లో రివిజన్ అయినటువంటి క్వశ్చన్స్ అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది.
Next question number ninety nine, స్వదేశీయులు స్థాపించి నడిపిస్తున్న విద్యా సంస్థలను ప్రోత్సహించడం దేని యొక్క ఉద్దేశం? ఈ క్రింది వానిలో. స్వదేశీయులు స్థాపించి నడిపిస్తున్న విద్యా సంస్థలను ప్రోత్సహించడం దేని యొక్క ఉద్దేశం? ఈ క్రింది వాటిలో. ఆన్సర్ ఏ భారతీయ విద్యా కమిషన్. ఆన్సర్ ఏ భారతీయ విద్యా commission. Last but not least question number hundred, ఈ క్రింది వానిలో గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనే విధానాన్ని ఎవరు సూచించారు? ఈ క్రింది వానిలో గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనే విధానాన్ని ఎవరు సూచించారు? This is the most important question. Answer A Woods. Answer A Woods. టెట్లో భాగంగా విద్యా కమిషన్లు, కమిటీలు దీనికి సంబంధించి questions hundred questions part one part టూలో షేర్ చేయడం జరిగింది. మీరందరూ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మనవి.